కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్చ తథైవ.
కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కావలి నియోజకవర్గాల్లో పనిచేసి అందరి అందుబాటులో ఉంటూ పార్టీని బలోపేతం చేసే దాంట్లో ఎక్కువగా కృషి చేస్తున్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారి అకాల మరణం కావలి నియోజకవర్గం, అదేవిధంగా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక తీరని లోటు. వారి మరణం తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా కలిసి వేసింది. వారికి ఆరోగ్యాన్ని బాగలేక హాస్పిటల్లోనే ఉన్న తరుణంలో వాళ్ళ అన్న కుమారుడైనటువంటి భానుచంద్ర కూడా అక్కడే ఉన్నటువంటి తరుణంలో తన ఆరోగ్యం కూడా క్షీణించి ఆపరేషన్ వికటించి ఆయన కూడా మృతి చెందటం చాలా బాధాకరమైన విషయం. యువ నాయకుడు బాగా ఎదగ ఎద ఎదుగుతాడు అనుకున్నటువంటి తరుణంలో నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్న చందు మరణం దగదర్తి మండలానికి తీరని లోటుగా భావిస్తున్నాం. సుబ్బానాయుడు గారు కావలి నియోజకవర్గానికి సేవలకు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వారికి అగ్రికల్చరల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి చైర్మన్ పదవిని కూడా ఇచ్చి వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వాడుకోవాలనుకున్న తరుణంలో ఈ రోజున వారు అకాల మరణం చెందటం రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశానికి ఒక బాధాకరమైనటువంటి పరిస్థితిని ఏర్పరిచింది జరగడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆత్మ శాంతి చేకూరాలని, ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, ఆ ఇద్దరిని కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి అండగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను.